కేరళ హైకోర్టు ఇచ్చిన తీర్పును కొట్టివేసిన సుప్రీంకోర్టు ఏంటా కేసు, ఎందుకు కొట్టివేయాల్సి వచ్చింది తెలుసుకోవాలంటే ఇది వినాల్సిందే. ఒక మహిళ పురుషుడు దీర్ఘకాలం పాటు సహజీవనం చేస్తే వారి మధ్య బంధాన్ని వివాహంగానే చట్టం పరిగణిస్తుందని, దాన్ని అక్రమ సంబంధంగా భావించదని సుప్రీంకోర్టు సోమవారం స్పష్టం చేసింది. అలాంటి జంటకు పుట్టిన సంతానానికి పూర్వీకుల ఆస్తిలో వాటాను నిరాకరించరాదని కూడా తేల్చి చెప్పింది. ఈ మేరకు కేరళ హైకోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు కొట్టేసింది. ఈ కేసులో ఒక జంట దీర్ఘకాలంగా సహజీవనం చేసింది. వారికి ఓ కుమారుడు జన్మించాడు. అయితే ఈ జంట పెళ్లి చేసుకున్నట్లు ఆధారాలు లేకపోవటం వల్ల వారికి పుట్టిన అక్రమ సంతానానికి పూర్వీకుల ఆస్తిలో వాటా దక్కదని కేరళ హైకోర్టు రెండు వేల తొమ్మిదిలో తీర్పునిచ్చింది. Justice S Abdul Nazeer, justice Vikram Nath కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ వాదనతో విభేదించింది. ఒక జంట భార్యాభర్తల్లా దీర్ఘకాలం పాటు కలిసి సాగారంటే వారు వివాహం చేసుకున్నట్లుగానే భావించాలి. సాక్ష్యాధారాల చట్టంలోని సెక్షన్ వన్ ఫోర్టీన్ ఈ మేరకు సూచిస్తోంది. వారు పెళ్లి చేసుకోలేదని విస్పష్టంగా రుజువైతే తప్ప వారి బంధాన్ని ఈ విధంగానే పరిగణించాలి అని పేర్కొంది. దీనిని ఎవరైనా సవాల్ చేయవచ్చని తెలిపింది. అయితే వారు వివాహం చేసుకోలేదని రుజువు చేయాల్సిన బాధ్యత ఇలా సవాల్ చేసిన వారిపైనే ఉంటుందని స్పష్టం చేసింది. ఈ కేసులో తుది డిక్రీ జారీ ప్రక్రియను ట్రయల్ కోర్టు ఆలస్యం చేయటాన్ని సుప్రీంకోర్టు తప్పుపట్టింది. ఆస్తి పంపకం దావాల్లో ప్రాథమిక డిక్రీ ఇచ్చిన వెంటనే తుది డిక్రీ జారీకి చర్యలు ప్రారంభించాలని దేశంలోని అన్ని కోర్టులను ఆదేశించింది.